అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు 18,000కి కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియో అంటే చెప్తాను, చివరిదాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అందులో జాయిన్ అవ్వండి. వెనకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, కొనుక్కోండి. ఇది రిటర్న్ ఆప్షన్ ఉంది, తక్కువ రేటుకి అందిస్తాం. ఆ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది. కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. పథకాల గురించి చేయొద్దు. ఓకే, చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న పథకం ఆడబిడ్డ నిధి. సో దీని గురించి కొత్త సంవత్సరంలో అప్డేట్ అయితే రాబోతుంది. సో మరో 2-3 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అయితే తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. సో దీంట్లో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో మహిళలకు ఆల్మోస్ట్ అన్ని పథకాలు ఇవ్వడం జరిగింది. అలాగే సూపర్ 6లో కూడా అన్ని పథకాలు అయితే అమలైపోయింది. ఇంకా అమలు అవ్వాల్సిన పథకం ఒకటే ఉంది, అది ఏంటంటే ఆడబిడ్డ నిధి. సో ఈ నెలలో జరిగే క్యాబినెట్ మీటింగ్లో దీని మీద కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మహిళలకి ప్రతి నెల ఇవ్వాలా లేదా ఒకేసారి ఇవ్వాలా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. అయితే ప్రభుత్వం కండిషన్స్ కూడా పెడుతుంది. ఎటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ, ఎటువంటి గ్రామాల్లో ఉద్యోగాలు కానీ, 10,000 మించి గ్రామాల్లో, పట్టణాల్లో 12,000కి మించి ఉద్యోగాలు చేసినట్లయితే అలాంటి వారికి ప్రభుత్వం ఈ యొక్క పథకం నుంచి అయితే తొలగించే అవకాశం అయితే ఉంది. అలాగే పెన్షన్లు, వివిధ కార్యక్రమాలు ఏదైనా వారికి పథకాలు లాంటివి వచ్చినట్లయితే వాటి నుంచి కూడా ప్రభుత్వం వారిని తొలగిస్తుంది. ఏ పని చేయకుండా ఇంట్లో ఉండి మహిళలు పెళ్లి చేసుకున్న వారైతేనే వారికి డబ్బులు ఇవ్వడం లాంటిది జరుగుతుంది. సో జగన్ గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకైతే ఇచ్చేవారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏ కులాల వారికి ఇస్తుంది అనేది తెలియాల్సి ఉంది. అటు బీసీ వారికి, ఓసీ వారికి కూడా, అంటే కాపు నేస్తం, ఓబీసీ అని అగ్ర కులాల వాళ్ళకి కూడా 15,000 ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు అన్ని కులాలకు వారికి ఇస్తారా, లేకపోతే only SC, ST, BC, minority కులాల వారికి ఇస్తారా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. ఈ కులాలకే ఇస్తారా అనేది అయితే పత్రికా ప్రకటన కూడా తెలియాల్సి అయితే ఉందన్నమాట. సో త్వరలోనే అప్డేట్ అయితే వస్తుంది. ఈ నెల 26 రిపబ్లిక్ డే రోజున దీని గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఏంటి అనేది వీడియోలు చెప్తాను. మీరు చక్కగా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాడు. గ్యాజెట్స్ కొనుక్కోండి, వెనకాల చక్కని గ్యాజెట్స్ ఉన్నాయి, తక్కువ రేటుకి ఇస్తాం. ఆ లింక్, గ్యాజెట్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా కస్టమైజ్డ్ చాక్లెట్స్ చేస్తాం, మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. చక్కగా చాక్లెట్స్ చేసి ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోండి. Thank you.